హలో హాయ్ ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం, నమస్కారం అండి. Welcome to my YouTube family. నా ఛానల్ పేరు Noor 262 stories and vlogs అండి. ఈరోజు వ్లాగు పండగ అయిపోయిన తర్వాత తెల్లారి వ్లాగ్ అండి. పండగ అయిపోయిన తర్వాత ఇంటి నిండా ఎంత పని ఉండిద్దో అందరికీ తెలుసు. మేమైతే ఈ పని మొత్తం రాత్రే కంప్లీట్ చేసుకున్నామండి. భోజనాలు అవన్నీ అయిపోయిన తర్వాత ఎటు తిరిగి జెండాలు వచ్చేసరికి చాలా ఆలస్యం అయిపోయిద్ది అని ఇంకా పడుకోకుండా రాత్రి నేను, మా అమ్మ, మా వదిన, మా చెల్లి అందరం కలిసి ఇల్లు నీట్గా ఇల్లు మొత్తం క్లీన్ చేసేసాము. ఈ అంట్లన్నీ నేను మా వదిన ఇద్దరు కడిగేసాము. మొత్తం నీట్గా చేసేసరికి అప్పటికే 12:30 ఆ టైం అయిందండి. కొంచెం ఇలా పడుకున్నామో లేదో 2ంటికి జెండాలు అనేవి వచ్చేసాయి. రాత్రే పని మొత్తం చేయడం వల్ల ఉదయాన్నే కొంచెం ఆలస్యంగా లెగిసిన ఇబ్బంది ఏం లేకుండా ఉందండి. ఇక్కడ మా బుడ్డోడికి చాలా ఆకలేసింది, మా చెల్లి వాళ్ళ అబ్బాయికి. రాత్రి ఏమో అన్నం తినకుండా పడుకున్నాడు. ఇంకా ఉదయం లెగంగానే అమ్మ ఆకలి, అమ్మ ఆకలి అంటూ మొదలుపెట్టాడు. సరే అని వాళ్ళమ్మ అన్నం తినిపించింది. ఈ నల్లిలో ఉన్న గుజ్జు తింటాడంట అండి. అరే లేదురా రావట్లేదురా అన్నా కూడా దాన్ని ఊరుకోవట్లేదు. ఇంకా వాళ్ళ నాన్న పక్కన కూర్చొని మా మరిది తనకైతే తీసి తినిపిస్తున్నాడు. నాకైతే అప్పుడు రాజకుమారుడు సినిమాలో బ్రహ్మానందం సీన్ అయితే గుర్తుకొచ్చింది. తను ఇలాగే నల్లిలో ఉన్న గుజ్జును పిన్నిస్తో తీసి తింటాడు కదండి. ఆ సీన్ గుర్తుకొచ్చి ఏం నవ్వుకున్నాను వీడి చేష్టలకి. చిన్నప్పుడు మేము అంతేలేండి, దాన్ని తిన్నంత వరకు ఏం లేకపోయినా వదిలిపెట్టే వాళ్ళం కాదు. ఇంకా నేను కూడా అన్నం తిందామని చెయ్యి కడుక్కోవడానికి పంపు దగ్గరికి వెళ్తే అక్కడ ఏమో ఒక తూనీగా నీళ్ళలో తడిచి ఎగరట్లేదండి, అలాగే పడిపోయి ఉంది. దాన్ని తీసేది ఎండలో ఆరబెడుతున్నాను. దాని రెక్కలు తడవడం వల్ల అది ఎగరట్లేదేమోనని చిన్నప్పుడు రోజులు గుర్తుకొచ్చాయండి. అప్పుడు తూనీగల్ని పట్టుకోవడానికి ఏం తిరిగేవాళ్ళము. ఆ తూనీగల తోకకి దారం కట్టి విమానం విమానం అని ఆడుకునే వాళ్ళం. ఎంతైనా ఆ రోజులే వేరు. ఆ తూనీగని చూడగానే ఆ రోజులు గుర్తుకొచ్చాయి. ఇంకా మా చెల్లి వాళ్ళు, మా మరిది వాళ్ళు వాళ్ళందరూ కూర్చొని అయితే అన్నం తింటున్నారు. పలావు అనేది వండిన రోజు కాకుండా ఉదయాన్నే తింటే ఇంకా చాలా టేస్ట్గా ఉండిద్దండి. నాకు మాత్రం అంతే టేస్ట్ అనిపించిద్ది. వండిన రోజు ఏమో అసలు నేను తినలేను. అందులో కూడా అందరికి భోజనాలు వడ్డించి ఆ పని ఈ పని వల్ల అసలు తినలేకపోయానండి, కొంచెమే తిన్నాను. ఏది ఏమైనా పలావు వండిన రోజు కన్నా ఉదయం లేచి తింటే ఇంకా చాలా టేస్ట్గా అనిపించిద్దండి. ఈ పలావులో కాంబినేషన్ ఎప్పుడు చికెన్, మటన్, నాన్ వెజ్ తింటూ ఉంటాం కదా, కానీ పచ్చడి కలుపుకొని ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్గా అనిపించిద్ది. నాకు పలావులు ఎక్కువగా పచ్చడి కలుపుకొని తినడం అంటే చాలా ఇష్టం. నాకు కూడా చాలా ఆకలేస్తుందండి. ఎందుకంటే రాత్రి నేను కూడా సరిగ్గా అన్నం తినలేదు. అందుకని తొందరగా నేను కూడా అన్నం తింటున్నాను. ఏంటోనండి మా అమ్మాయికి జ్వరం మళ్ళీ ఒకేసారి పండగ రోజు సాయంత్రం వచ్చింది. సాయంత్రం కూడా నేను తలస్నానం అయితే ఏం చేయించలేదు, మామూలుగా స్నానం చేసిందండి. స్నానం చేసి వచ్చిన ఒక అరగంటకి బాగా జ్వరం వచ్చి ఒళ్ళు మొత్తం కాలిపోతుంది. ఇదేంటి జ్వరం తగ్గింది కదా మొన్న అనుకున్నాను.
ఎందుకైనా మంచిది మళ్ళీ ఒకసారి చూపించి బ్లడ్ టెస్ట్ చేయిస్తే అసలు ఏ భయం ఉండదు కదా అని హాస్పిటల్ ప్లేస్కి వెళ్తున్నాము. మేము వెళ్ళే హాస్పిటల్లో చాలామంది చిన్నపిల్లలు ఉంటారండి. చిన్నపిల్లల హాస్పిటల్ అది. చాలా తొందరగా వెళ్ళాలి, అందుకని తొందరగా అన్నం తినేసి తొందరగా వెళ్తున్నాము. అంత జ్వరంలో కూడా చలి అంటున్నా కూడా విండో సీటే కావాలంట అండి. బస్సులో అయినా ఆటోలో అయినా విండో సీట్ అంటే ఈ పిల్లలదే. అది ఎందుకులేమ్మా మధ్యలో కూర్చో, చలిగా చలేసిద్ది అన్నా కూడా లేదు, నేను ఇలా పక్కనే విండో దగ్గరే కూర్చుంటానని కూర్చుంది. సరేలేమ్మా నీ ఇష్టం కూర్చొని కూర్చోబెట్టాము. తనకు నీరసంగా ఉందంటే మధ్యలో కొబ్బరి నీళ్ళు తాగించామండి. తాగి కొంచెం అలా పడుకుంది. ఇంకా ఈ హాస్పిటల్కి వచ్చామండి. అక్కడ మేము నెంబర్ తీసుకుంటే 37వ నెంబర్ వచ్చిందండి. మేము 9:30 10 లోపల వచ్చేసాము. అయినా మాకు 37వ నెంబర్ వచ్చింది. అంటే చూడండి ఎంత తొందరగా వచ్చి జనాలు నెంబర్స్ తీసుకుంటున్నారు. మాదే ఆలస్యం అండి, కొంచెం ఆలస్యంగానే వచ్చాము. ఇంకా 11 అవుతున్నా మా నెంబర్ రాలేదు. ఇంకా మేము వెళ్ళి నెంబర్ తీసుకునేసరికి అప్పటికే 10వ నెంబరు 11వ నెంబరు వెళ్తుందంట. ఇంకా సరేలేని కూర్చున్నాము. తర్వాత కొద్దిసేపటి తర్వాత ఇంకా మేము ఒక 200 ఎగస్ట్రా ఇచ్చి మళ్ళీ లోపలికి వెళ్ళాము. అంతసేపు వెయిట్ చేయలేమని వెళ్ళి పాపని చూపిస్తే బ్లడ్ టెస్ట్ చేయించారండి. చేయించి బ్లడ్లో ఇన్ఫెక్షన్ అయిందని అని చెప్పి మందులు ఇచ్చారు. సరే అని మందులు తీసుకొని వచ్చేసామండి. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత మా అమ్మ వాళ్ళు ఇంకా మొన్న పండగ ప్రార్థన చేశారు కదండి, తెల్లారితే ముసల్లా ఎత్తేస్తారండి. అంటే మొత్తం క్లీన్ చేస్తారు. ఇంకా ఆ పనిలో అయితే అందరూ ఉన్నారు. ఇంకా ఈలోపు మధ్యాహ్నం ఏమో మా అమ్మ వాళ్ళు వైట్ రైసు, టమాటా పచ్చడి, ఇంకా వడియాలు, ఇంకా మొత్తం వెజిటేరియనే చేశారండి. మధ్యాహ్నం పూట చక్కగా కడుపు నిండా తిన్నాము. నాన్ వెజ్ తిన్న తర్వాత మళ్ళీ వెజిటేరియన్ పచ్చడి వేసుకొని తింటుంటే చాలా కడుపు నిండా తినాలనిపించింది. నాకు అలాగే అనిపించిద్దండి. పలావ్ తిన్న తర్వాత ఉదయాన్నే వేడి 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 అన్నంలో కొంచెం నెయ్యిను, టమాటా పచ్చడి లేదా మామిడికాయ పచ్చడి, టమాటా పచ్చడి అవన్నీ నూరుకుని తింటే చాలా టేస్ట్ అనిపించిద్ది. ఇంకా నేను కూడా మధ్యాహ్నము టమాటా పచ్చడితోనే అన్నం తిన్నానండి. చాలా టేస్ట్ అనిపించింది, చాలా బాగుంది కూడా. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. అందరికీ తెలుసు, అందరూ తింటారు అలాగా. ఒకసారి అలా చెప్తున్నాను నేను కూడా, ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటారేమోనని. సూపర్ టేస్ట్ ఉండిద్దండి. ఒకసారి అది కనుక టేస్ట్ చూస్తే అసలు వదలలేరు. చాలామంది ఎక్కువ ముస్లిమ్స్ నాన్ వెజ్కి ఇష్టపడతారు. కానీ నేను చిన్నప్పుడు ఎక్కువ తినేదాన్ని అండి నాన్ వెజ్. కానీ పెద్ద అయ్యేసరికి అలవాటు అనేది చేంజ్ అయింది. నాకు నాన్ వెజ్ కంటే నా స్వీట్ని ఎక్కువ ఇష్టపడుతున్నానండి. ఎందుకో తెలియట్లేదు, స్వీట్ అంటే చాలా ఇష్టం. స్వీట్ ఏమన్నా ఐస్ క్రీమ్ అన్నా రెండు. ఇంకా ఈ పిల్లలు చూసారా, అన్నం తినడానికి కూడా సెల్లే. వాళ్ళు ఆడుకోమన్నా సెల్తోనే ఆడుకుంటున్నారు, అన్నం తినమన్నా సెల్ ఉంటేనే అన్నం తింటున్నారు. ఇప్పుడు పిల్లలు ఇలా ఉన్నారండి. మేము చిన్నప్పుడైతే సెల్ అంటే ఏమిటో కూడా మాకు తెలియదు. అలాంటి రోజుల నుంచి ఇప్పుడు చిన్న పిల్లలు కూడా సెల్ ఉంటేనే అన్నం తినే రోజులు వచ్చాయి. ఇంకా జెండా చెట్టుకి పెట్టే సమయంలో సూజీ రవ్వతో పాయసం చేసి స్వీట్ చేసి ప్రార్థన చేస్తారండి. మా నాన్నగారు అక్కడ స్వీట్ని అయితే తీసుకొచ్చారు ప్రసాదం. ఇంకా నేను అది టేస్ట్ చేస్తున్నాను, చాలా బాగా నచ్చిద్దండి. ఇంకా మా చెల్లి వాళ్ళ అబ్బాయి కొన్ని రైమ్స్ చెప్తాడు, వినండి.
అగజానన ప్రేమ గజానన అనేకదంత భక్తాన ఏకదంత భద్మహే.
నాటకాలు.
My name is Kutubaja.
How old are you?
I am 5 years old.
How many states are there in India?
39 states.
What is the capital of Andhra Pradesh?
Amaravati.
Who is the chief minister?
Nara Chandrababu Naidu.
Who is the prime minister?
Narendra Modi.
What is the national animal?
Tiger.
What is the national bird?
Cock.
What is the national game?
Hockey.
What is the national flower?
Lotus.
What is the national anthem?
Jana
National song.
टमाटर बड़ी मुझिगा की रानी है जीवा किसका पानी है आज का को जोर जोर पहाड़ निकाल को मार जाइए कहाँ गया है
बैगन की टोकरी में सो रहे, बैगन रो रहे मम्मी ने हंस रहे।
सो रहे थे मंचन रात में रो रहे थे हम इतने प्यार किया अच्छा है भैया ने न दुटिया कहा गया है చిట్టి అమ్మ అమ్మ కొట్టిందా తోటకెళ్ళావా పండు తెచ్చావా గుడ్డు పెట్టావా గుడుంగు మింగావా.
విన్నారు కదండి మా బుడ్డోడు చెప్పిన రైమ్స్ చాలా బాగున్నాయి కదా. వచ్చిన దగ్గర నుంచి సెల్ ఫోన్లో అమ్మ చిన్న పెద్దమ్మ నువ్వు వీడియో తీ, నేను రైమ్స్ చెప్తాను రైమ్స్ చెప్తాను అంటున్నాడండి. తీరా వచ్చిన 5 రోజుల తర్వాత ఇప్పుడైతే టైం కుదిరింది. ఇప్పుడే తనకి ఇంత చిన్న వయసులోనే ఇవన్నీ చక్కగా గుర్తుపెట్టుకొని చెప్తున్నాడు. మీరందరూ విష్ చేయండి మా అబ్బాయి మంచిగా చదువుకోవాలని. మా నాయనమ్మ నా కోసం జున్ను చేసి పెట్టిందండి. అందరూ ఊళ్ళకి వెళ్ళిపోయారు. ఈ వ్లాగ్ ఏమో, ఇది క్లిప్ ఏమో 2 డేస్ తర్వాత క్లిప్ అండి. చిన్న ఫంక్షన్ ఉంటే వెళ్ళొచ్చాను. మా నాయనమ్మ జున్ను చేస్తే ఇంకా అక్కడ వెళ్ళి జున్ను తింటున్నాను. ఇదేనండి ఈ రోజు వ్లాగు. ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే చిన్న like, share and subscribe friends. Friends, ఇప్పుడు నేను కొత్త యూట్యూబర్ని కాబట్టి నేను తెలుగు మాట్లాడేటప్పుడు చిన్న చిన్న కొన్ని మిస్టేక్స్ వస్తూ ఉంటాయి. మీరందరూ ఏమనుకోకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, కరెక్ట్గా మాట్లాడతాను. మీకు ఎలాంటి కంటెంట్ కావాలన్నా చెప్పండి ఫ్రెండ్స్. బాయ్, ఖుదా హాఫీజ్.